హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం విడుదల చేయవలసిన చివరి విడతకు సంబంధించిన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ షెడ్యూల్ లోపల ఇంకా ఎవరి పేర్లైనా లేకపోయినా వారికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులో పేరు అనేది లేకపోయినట్లయితే ఏం చేయాలి, అలాగే వారికి సంబంధించిన స్టేటస్లు అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీకు సంబంధించి ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే ఏ తేదీ లోపల పరిష్కరించుకోవాలో ఇప్పుడు నేను మీకు దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన లిస్టులో భాగంగా ఈ పథకానికి సంబంధించి తాజాగా మనకు ఒక సర్క్యులర్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క సర్క్యులర్ కి సంబంధించి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారందరికీ సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించిన చివరి విడత సాయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి ఐదో తేదీన విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా దీనికి సంబంధించిన ఒక టైం లైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క టైం లైన్ లో భాగంగా చూసుకున్నట్లయితే అర్బన్ ఏరియాలో నివసిస్తున్న వారందరికీ సంబంధించి ఇంటి పన్ను ఎవరైతే కడుతున్నారో వారందరికీ సంబంధించిన అసెస్మెంట్ నంబర్ తప్పనిసరిగా లింక్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే వారికి సంబంధించిన విద్యుత్ మీటర్ నంబర్ కూడా అప్డేట్ చేసుకోవాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఐదో తేదీ లోపల పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే కుల ధృవీకరణ పత్రం లేని ప్రత్యేక కులాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిలో బుడగ జంగం, అలాగే బెంతువరియా, ఏనేటికొండ, వాల్మీకి ఇలాంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఇంటి పన్ను అలాగే విద్యుత్ మీటర్ నంబర్ కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే దీనికి సంబంధించి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హత కలిగి చేయూత లబ్ధిదారులు అప్లికేషన్ పూర్తి చేయాలి అంటే ఏదైనా సరే పెండింగ్లో కనుక ఉన్నట్లయితే అటువంటి అప్లికేషన్ ఆరో తేదీ లోపల పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్గా మనం చూసుకున్నట్లయితే అర్హత ఉన్న లబ్ధిదారుల యొక్క వివరాలను గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో తప్పనిసరిగా ప్రదర్శించాల్సి ఉంటుంది. అంటే మొదటి అర్హుల జాబితాను జనవరి పదో తేదీ నుంచి అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఎవరి పేర్లైనా సరే లేకపోయినట్లయితే వాటన్నింటిని పరిష్కరించడం కోసం జనవరి పదో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ వరకు మీరు కంప్లైంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా మీరు ఏదైతే గ్రీవెన్సీ కంప్లైంట్ అనేది ఇచ్చున్నారో వాటన్నింటిని పదహారో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ లోపల పరిష్కరించిన తర్వాత వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది మనకు జనవరి ఇరవై రెండో తేదీన రావడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ప్రీ లాంచ్ ఈవెంట్స్ కూడా అంటే దీనికి సంబంధించి కార్యక్రమాలు కూడా నిర్వహించాలని ఈ యొక్క కార్యక్రమాలకు సంబంధించి జనవరి ఇరవై ఏడో తేదీ నుంచి ఫిబ్రవరి నాలుగో తేదీ వరకు అయితే జరుగుతాయి. నాలుగో విడత సాయాన్ని వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను జనవరి ఐదో తేదీన ముఖ్యమంత్రి గారు అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క విడతల వారీగా ఈ యొక్క లాంచింగ్ కార్యక్రమాలు ఉంటాయని దీనికి సంబంధించిన షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క షెడ్యూల్లో భాగంగా మీరందరికీ సంబంధించి ఈ యొక్క స్టేటస్ మీరు చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మనకు వైఎస్ఆర్ చేయూత పథకాన్ని మీరు చివరిలో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు మనకు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉండేది. ఇప్పుడు తాజాగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఈ యొక్క క్యాప్చా అనేది తప్పులు లేకుండా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఈ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత మీకు సంబంధించిన వివరాలు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన అప్లికేషన్ డీటెయిల్స్ దగ్గర మీ అప్లికేషన్ నెంబర్, అలాగే అప్లికేషన్ డేట్, అలాగే మీకు అప్లికేషన్ స్టేటస్ దగ్గర మీకు సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా ఇక్కడ వస్తుంది. అంటే ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీకు తప్పనిసరిగా పేమెంట్ అనేది వస్తుంది. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఇనెలిజిబిలిటీ అనేది ఉండి ఇంకా ఏదైనా సరే సమస్య కనుక ఉన్నట్లయితే ఇక్కడ రిమార్క్స్లో మీకు ఎందుకు ఈ యొక్క పథకానికి ఇన్ఎలిజిబిలిటీ వచ్చిందో మీరైతే రావాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండి మీకు ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్ళి కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే మీకు ysr cheyutha పథకానికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులో మీ యొక్క పేరైతే రావడం జరుగుతుంది. మనకు జనవరి పదో తేదీ తర్వాత నుంచి మొదటి లిస్ట్ అనేది అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే లిస్టులో తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే సవరించుకుని మీకు సంబంధించి కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే మీకు ఫైనల్ లిస్టులో పేరైతే రావడం జరుగుతుంది. తప్పనిసరిగా పదో తేదీ తర్వాత అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి. జిల్లాల వారీగా ప్రతి ఒక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు సంబంధించి ఈ విధంగా లిస్టులు అయితే రావడం జరుగుతుంది.